చెప్పండి మీరు ధర్మేందర్ గారు, మీరు మీరు కూడా చాలా రోజుల నుంచి gulf సంఘాల తరపున పనిచేస్తున్నారు. ఇంత ఇంత తొందరగా ఈ నిర్ణయం తీసుకో తీసుకుంది కదా గవర్నమెంట్, ఎట్లా అనిపిస్తుంది?
సుదీర్ఘంగా వివిధ కార్మిక సంఘాల పోరాట ఫలితమే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ పేరు మీద ఈరోజు ఆరోగ్య సీఎం రిలీఫ్ ఫండ్ మీద ఇలా బాధిత కుటుంబాలకు అందజేయడం చాలా సంతోషకరమైన విషయం.
సీఎం రిలీఫ్
అదేవిధంగా మొన్న పేన ఎన్నికల్లో మా gulf జేఏసీ ఆధ్వర్యంలో ఆరుగురిని ఎమ్మెల్యేలుగా కంటెస్ట్ చేపించి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళగలిగినాం. అదేవిధంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మేమందరం కూడా అప్పటికే ఉద్యమం అయిపోయిందని చెప్పి ఊకోకుండా ప్రతి ఒక్కరు ఆ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న ఓడిపోయిన ఇన్ఛార్జ్ కానీ, గెలిచిన ఎమ్మెల్యేలకు కానీ, మంత్రి గారి దృష్టికి కానీ రోజు దేవుని గుడి చుట్టూ ఎట్లయితే తిరుగుతామో మేమందరం కూడా ఈ ప్రభుత్వంలో ఉన్న బాధ్యత గల వ్యక్తుల ఇంటి చుట్టూ దేవునికి దండం పెట్టుకున్నట్టు ప్రతిరోజు తిరిగి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి పొన్నం ప్రభాకర్ గారి ద్వారా, మన ఆ సీనన్న ద్వారా, మరియు జీవన్ రెడ్డి గారి ద్వారా, కేకే మహేందర్ రెడ్డి గారు, మిగతా నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలు అందరినీ కూడా కూడగట్టుకొని ఇవాళ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఇది సాధించుకోవడం అనేది చాలా సంతోషం. కానీ ఇంకా చేయాల్సింది చాలా ఉంది. రిహాబిలిటేషన్, రీఇంటిగ్రేషన్, అదేవిధంగా సేఫ్ మైగ్రేషన్ అనే ఇష్యూను కూడా ఒక జీవో తీసుకొచ్చి మన ప్రాంతం నుంచి విదేశాలకు వెళ్ళే వారికి ఇదొక అనువైన అవకాశంగా ఉండాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వివిధ కార్మిక సంఘాలతోని భిన్నాభిప్రాయాలు, భిన్న వేద ఆలోచనలతోని కూడా మా మధ్యలో మాకు కూడా సఖ్యత లేని సమయంలో అందరం కూడా మీలాంటి వాళ్ళు మీరు కూడా మాకు చాలా సందర్భంలో మమ్మల్ని కూడా ప్రోత్సహించారు.
సీనాన్న ఇక్కడే ఉన్నాం, రండి, వీళ్ళ ఇంటికైనా ఉన్నాం.
ఈరోజు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడంలో కూడా మీడియా పాత్ర చాలా గొప్పది. ఈరోజు మీడియా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం వల్లనే ఇదంతా కూడా జరిగిందని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం ఏదైతే gulf కార్మికుల కోసం ఒక అడుగు ముందుకేసిందో ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
Thank you thank you Dharmender గారు.